ఇంతకు ఎందుకు ఇంత కోపం వచ్చింది ఆయనకు ఎందుకింత ఆవేశంగా వరే తరే వెంట్రుగా గింటుగా పీక్కొని మాట్లాడాడు అంటే ఆయన ఉద్దేశము దీనికోసం ప్రజలారా కేవలం దీనికోసం ఇంత ఏం లేదు ఒక్కసారి దీంట్లో ఏముందంటే లేక మన్నటి దినం ప్రొద్దుటూరు పట్టణంలో మట్కా నిర్వహిస్తూ టూటోన్ పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ సదాశివయ్య గారు ఒక ఏడు మందిని అరెస్ట్ చేసినాడు చేసినారు ఆ ఏడు మంది ఎవరంటే అందులో ప్రధానమైనటువంటి నిర్వాహకుడు ఎవరంటే కదా ఏడో వార్డులో తెలుగుదేశం పార్టీ తరఫున కౌన్సిలర్గా పోటీ చేసిన అభ్యర్థి శ్రీనాథ్ ఇతరు ఏడో వార్డు కౌన్సిలర్గా ఏడో వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసింది ఎవరంటే మా గుర్రం లావణ్య ఈమెకు పోటీగా చేసింది ఈ ఫిల్లోడు శ్రీనాథ్ తెలుగుదేశం పార్టీ తరఫున ఈ ఫిల్లోడే మట్కా నిర్వహిస్తూ ఏడు మంది అనుచరులతో టౌన్ పోలీస్ స్టేషన్లో పట్టుబడినాడు కేసు పెట్టినారు పోలీసు వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు సర్కిల్ ఇన్స్పెక్టర్లు అందరూ ఉన్నారు ఇదే విషయాన్ని ఇదే విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా యువకులు వంశీ అనే మా అబ్బాయి మా పార్టీకి సంబంధించిన వాళ్ళే సోషల్ మీడియాలో ఈ పోస్టింగ్ పెట్టినారు ఏం పెట్టినారు అనుచితమైన వ్యాఖ్యలు ఎక్కడ ఏం చేయలే పెద్ద ఆయన అగౌరవపరచలే తరే మాట్లాడలే ఏమీ కానీ చెడ్డ మాటలు మాట్లాడలే ప్రొద్దుటూరు పట్టణంలో మట్కా నిర్వహిస్తూ పోలీసులకు పట్టుబడ్డ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజురెడ్డి గారి శిష్యుడు బండారు రాజకులాయప్ప గారి మనవడు వార్డు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి బండారు శ్రీనాథ్ మరియు ఏడు మంది అతని అనుచరులు చిన్న ఏం రాసిన దాంట్లో అంటే పెద్ద ఆయన ఎన్నికలు పెద్ద ఆయననే పెద్దయన ఎన్నికల కంటే ముందు నువ్వు పెద్ద పెద్ద మాటలు చెప్పినావు కదా నేను ఈ ప్రొద్దుటూరు పట్టణంలో మా పార్టీ అధికారంలోకి వస్తానే మట్కా లేకుండా చేస్తా గుట్కా లేకుండా చేస్తా జూదం లేకుండా చేస్తా క్రికెట్ బెట్టింగ్ లేకుండా చేస్తా ఉక్కు పాదం మోపుతా స్టీల్ పాదం మోపుతా లేకుంటే ఇంకోటి సిల్వర్ పాదం మోపుతా అని చెప్పి చెప్పినావు పెద్దాయన పెద్ద మరి సంవత్సరమైంది పొద్దుటూరులో మీ పార్టీ అధికారంలోకి వచ్చి నువ్వు ఎమ్మెల్యే మరి మటకా జరుగుతుంది క్రికెట్ జరుగుతుంది జూదం జరుగుతుంది గుట్కా అమ్ముతున్నారు బెల్ట్ షాపులు ప్రారంభమైనాయి ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది ఇవన్నీ కూడా పెట్టలే ఇది పోలీసులు పట్టుకున్నారు కదా కేసు పెట్టినారు కదా ఇది మీ వాళ్ళే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని చెప్పి ఉండబడిన సత్యాన్ని ఇందులో చూపించినారబ్బా పెద్ద ఏమన్నలే ఇంకా నిజాయితీగా చెప్పాలంటే పెద్ద ఆయన మటకాన్ని నిర్వహించి లెక్క తీసుకున్నాడని చెప్పి మా ఉద్దేశం కాదు కాదు ఇందులో లేదు అది నేను ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన నేను ఆయన ప్రత్యర్థిగా చెప్తా ఉన్నా మటక నిర్వహిస్తూ ఆయన లెక్క తీసుకోలే మటక నిర్వహిస్తూ లెక్క తీసుకోలే మటక నిర్వహించిన వాళ్ళు నీ పార్టీ వాళ్ళు మా పాయింట్ అది కానీ గతంలో మీరేం మాట్లాడినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మటకాయ ఈ ఊర్లో ఎవరు నిర్వహించినా నేను లెక్క తీసుకునే అన్నారు బుక్క ప్యాకెట్లు ఎవరు అమ్మినా ఎమ్మెల్యేగా నేను లెక్క తీసుకునే అన్నారు క్రికెట్ బెట్టింగ్లు ఎవరు నిర్వహించినా నేను లెక్క తీసుకునే అన్నారు మంగత ఎవడు ఆడినా నేను లెక్క తీసుకునే అన్నారు ఎవడు ఇసుక అమ్మినా నేను లెక్క తీసుకునే అన్నారు సబ్స్టర్ ఆఫీసులో వారి ఆస్తులనే నేను పేర్లు మార్చి చేసినా అన్నారు ఎవరు భూములు ఏడా కబ్జా చేసినా నేనే కబ్జా చేసినా అన్నారు ఎవడు హత్య చేసినా నేనే హత్య చేసినా అన్నారు సీఎం రిలీఫ్ వంటి చెక్కులు ఎవరు ఏమి చేయకపోయినా నేనే చేసినా అన్నారు చిట్ట చివరకు నేను కట్టిన ఇల్లు అవినీతి లెక్కతో అన్నారు నేను తినే బున బువ అవినీతి లెక్కతో అన్నారు రాజన్న పేరుతో నేను పెట్టిన బువ ఉచిత బువ అవినీతి లెక్క అన్నారు మరి నన్ను మాటలు మీరు అన్ని సంవత్సరాలు విమర్శించినారే అన్ని పోస్టింగులు పెట్టినారు ఏంటి ఇంటే చేసినారు మాట్లాడినారు ఇన్ని అబద్ధాలు మీరు మాట్లాడినారు మరి ఈ పొద్దు నీ మీద నువ్వు లెక్క తీసుకునేవని కూడా మేము ఉక్కు భాగం మోపుతానేవే మోఫలేదే అంటున్నాం ఆ పిల్లోడు వంశీ అనేది ఏముంది నేనే అడుగుతానా ఇప్పుడు పోలీసు వాళ్ళకే చెప్తానా ఈ ఊర్లో మటకా లేదా ఈ ఊరిలో గుట్కా ప్యాకెట్లు లేవా ఈ ఊర్లో క్రికెట్ పొందేవి నిన్న జరగలేదా ఈ ఊళ్ళో మమత జూదం లేదా మేము మూత వేసిన జాతికి లబ్బులు విడిచిపెట్టాకలు ఆడుతున్నారా ఆడలేదా భూములు కబ్జా చేసే ప్రయత్నం ఇవాళ చేస్తున్నారా చేయలేదా ఇసుక అక్రమ రవాణా జరుగుతాడా జరగలేదా బియ్యం అక్రమ రవాణా జరుగుతా పట్టుబడుతున్నారా పట్టుబడలేదా ఎన్ని లేవా పొద్దుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ప్రొదుటూళ్ళు ఇవన్నీ జరుగుతూ ఉండేటప్పుడు నిన్ను ప్రశ్నించగా ఎవరిని ప్రశ్నిస్తారాయ్యాకు తెలియగలుగుతాం అలాగే పెద్ద పెద్ద మాటలు బడాయి మాటలు మాట్లాడింది మీరే కదా నువ్వు ప్రవీణే కదా మాట్లాడింది పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు అమావాసాలకు ప్రసిద్ధి బాబాయి దోశకు ప్రసిద్ధి ఇంకొకటి వడకు ప్రసిద్ధి ఇడ్లీకి ప్రసిద్ధి అని మాట్లాడిందిలే సుకుడు బిర్యానీకి అని మరి ఇప్పుడు దేనికి ప్రసిద్ధి ప్రొద్దుటూరు నిన్నే ప్రశ్నిస్తారు మీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇది సోషల్ మీడియాలో పెడితే ఏ అనుచిత వ్యాఖ్యలు లేకుండా పోలీసులు అరెస్ట్ చేసిన ఫోటోను పెట్టి పెడితేనే దీనిలో మళ్ళా పోలీస్ స్టేషన్లో కేసు పెడతారా మా మీద మా వాళ్ళ మీద నేను పోలీసులు అడుగుతానా ఇందులో కేసు పెట్టడానికి ఏముందయ్యా పోలీసులారా వ్యక్తి యొక్క భావస్వేచ్ఛకు కూడా అధికారం లేదా వాక్ స్వాతంత్రానికి కూడా స్వేచ్ఛ లేదా మీరు పెట్టే కేసులకు మీరు చేసే పనులకు అయితే కదా అంబేద్కర్ బతికి ఉంటే వంద సార్లు చచ్చిపోతాడు సార్లు చచ్చిపోతాడు ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చూసి భారతదేశంలో నేను రాసిన అంబేద్కర్ రాజ్యాంగం ఇదేనా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు అమలు దాని రాజ్యాంగం నేను రాసిందేనా అని చెప్పి వంద సార్లు చచ్చిపోతాడు అయ్యా పోలీసులు అయ్యా లోకేష్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారు వ్యక్తి యొక్క భావస్వేచ్ఛను మీరు హరిస్తారా అనుచితమైన వ్యాఖ్యలు లేకుండా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ లేకుండా ఎవరి మనసును నొప్పించకుండా సత్యం ఏదైతే ఉందో పోలీస్ స్టేషన్లో ఏ కేసు అయితే రికార్డ్ అయిందో అదే దీన్ని చూపిస్తే కేసులు పెడతారా మీరు కేసులు పెట్టిస్తారా వరదరాజు రెడ్డి నేను అడుగుతా ఉన్నా ఈరోజు మన మునీరు పట్టుకున్నారు మటుక ఎవరు కౌన్సిలరు మీ కౌన్సిలరు బియ్యం పట్టుకున్నారు రామాంజనేయ రెడ్డి ఇంకొకరు ఇంకొకరు ఎవరు కౌన్సిలర్లు మీ కౌన్సిలర్లు నిన్న శ్రీనాథుని పట్టుకున్నారు పోలీసు వాళ్ళు మటుక ఎవరు కౌన్సిలర్ అభ్యర్థి మీ కౌన్సిలర్ అభ్యర్థి ఎక్కడ పోయింది నీ ఉక్కుపాదం ఎన్ని మాటలు మాట్లాడినారు మీరు హాయ్ హలో నేను మహేష్ విట ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొదుటూరు న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కే సబ్స్క్రైబ్ అవ్వండి